ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. పులివెందుల జెడ్పీటీసీ ఎన్నిక కండువా వేసి సైకిల్ ఎక్కు జోరుగా హుషారుగా అనే అంశంపై విశ్లేషణ మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగుల కృష్ణయ్య. పులివెందుల జెడ్పీటీసీ ఎన్నిక వేడివేడిగా జోరు అందుకున్నట్టు ఉంది. తెలుగుదేశంలోనే ఎక్కువగా ముందుకు రాజకీయ వేడిని పుట్టించే ప్రయత్నం చేస్తూ ఉన్నట్లు ఉంది. వైకాపా నేతలు డీలా పడినట్లు సుస్పష్టంగా అర్థం అవుతూ ఉంది. గత ఏళ్లుగా పులివెందులను ఏలిన వైకాపా నేతలు, ఆ పార్టీలో ఉన్న నేతలు ఎందుకో తెలుగుదేశం తీర్థం పుచ్చుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మొన్న నిన్న అటు రోజు ఈ రోజు కూడా దాదాపు కనంపల్లెలో ఇరవై మంది కుటుంబాల చేరిక, అటు తర్వాత నలిపిరెడ్డిపల్లెలో కూడా దాదాపుగా నలభై మంది చేరిక. ఈ విధమైన పరిస్థితులు కొనసాగుతూ ఉన్నాయి. పులివెందుల మండలంలో జెడ్పీటీసీ ఉప ఎన్నిక అసలు ఎటువైపు వెళ్తుందో అర్థం కాని పరిస్థితి. వైసీపీ ఖాతాలో ఉండే నేతలు ఖాతాను మారుస్తూ ఉన్నారు. సైకిల్ ఎక్కేందుకు ఎక్కువగా ఆసక్తి కనబరచడం చూస్తుంటే, కండువాలు వేసుకునే ప్రయత్నం చూస్తుంటే సైకిల్ జోరుకు ఇక హద్దే లేదు అనే తీరులో జెడ్పీటీసీ ఎన్నిక జరుగుతూ ఉన్నట్లు ఉంది. సరే, ఈ విషయాన్ని పక్కన పెడితే ఒకవైపు అధికార గణం మొత్తం అంతా కూడా పులివెందులపైనే నిఘా పెట్టారు. వైసీపీ నేతలు కూడా పులివెందులపైనే నిఘా పెట్టారు. అయినప్పటికీ వైసీపీ నేతలు సమీకరణల విషయంలో చాలా చాలా వెనుకబడినట్లు ఉంది. ఇది ఎందుకు జరుగుతుంది, అసలు ఏంటి ఈ పరిస్థితి? ఎక్కువగా ఈ ఆలోచన వైసీపీ నేతల్లోనే ఉంది. అసలు ఎందుకు సైకిల్ జనాలు, పార్టీ కార్యకర్తలు, వైసీపీ నేతలు ఎందుకు పసుపు కండువా కప్పుకోవడానికి ఉత్సాహం చూపుతూ ఉన్నారు అనే విషయాన్పై సందిగ్ధంలో పడినట్లు వైసీపీ నేతలు ఉన్నారు. సరే, ఈ విషయాన్ని పక్కన పెడితే ఈ ఎన్నికలు ఇంకా వారం ఉన్నాయి. ఈ వారంలోగా ఎటువంటి పరిస్థితులు, మార్పులు చేర్పులు ఉంటాయో, ఇంకా ఎంతమంది సైకిల్ ఎక్కుతారో అంతు చిక్కని విధంగా ఈ పులివెందుల జెడ్పీటీసీ ఉప ఎన్నిక జరుగుతూ ఉంది అన్నదే నా ఈ చిన్న వీడియో.